దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఘన నివాళులర్పించింది. ఈ సందర్భంగా విశాఖలోని తూర్పు నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ప్రియాంకా దండి మీడియాతో మాట్లాడుతూ,
ఈరోజు మన ప్రియతమ నేత, కాంగ్రెస్ ముఖ్యమంత్రి స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 76వ జయంతి సందర్భంగా ఆయనకు నివాళులు అర్పించడం జరిగింది. మరి ముఖ్యంగా రాజశేఖర రెడ్డి గారికి ఎంతో ఇష్టమైన మూడు రంగుల కాంగ్రెస్ కండువాని కప్పి కూడా ఆయనకు నివాళులు అర్పించడం జరిగింది. Doctor YSR is a Congress man. ఆయన కాంగ్రెస్ నేత, కాంగ్రెస్ పార్టీకి చెందిన ముఖ్యమంత్రి. చివరి వరకు కూడా రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ కోసం, ఈ రాష్ట్ర ప్రజల బాగు కోసం అహర్నిశలు పనిచేసిన వ్యక్తి డాక్టర్ వైఎస్ఆర్. రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాలన్నది కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కోరిక. రాజశేఖర రెడ్డి ప్రజల పక్షపాతి, రైతుల పక్షపాతి. కాంగ్రెస్ ప్రభుత్వం అన్నా, రాజశేఖర రెడ్డి గారన్నా పేదలకు, రైతులకు ఒక భరోసా ఉంది. అటువంటి రాజశేఖర రెడ్డి గారి పేరు చెప్పుకొని రాజన్న రాజ్యం తీసుకొస్తానని చెప్పేసి 2019లో మెజారిటీ ఇస్తే, తీరా చూస్తే వాళ్ళు తీసుకొచ్చింది దొంగల రాజ్యం. అసలు మమ్మల్ని అడిగితే వైఎస్ఆర్సీపీలోని వైఎస్ఆర్ గారు లేరు. వైఎస్ఆర్ గారి ఆత్మ కాంగ్రెస్ పార్టీతోనే ఉంది. ఈ రోజు రాష్ట్రానికి రాజశేఖర రెడ్డి గారు ఉండి ఉండుంటే ఇంత అన్యాయం జరిగి ఉండేది కాదు. ఈరోజు అధికారంలో ఉన్న టీడీపీ కానీ, జనసేన కానీ, ప్రతిపక్షంలో ఉన్న వైసీపీ కానీ ఆంధ్ర రాష్ట్ర హామీల కోసం, ఆంధ్ర రాష్ట్ర హక్కుల కోసం ఎవరూ మాట్లాడట్లేదు. ప్రతి ఒక్కరూ కూడా బీజేపీకి తొత్తులుగా మారుతున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో బీజేపీని ఎదుర్కొనే ఒకే ఒక్క పార్టీ, దమ్ము ధైర్యం సత్తా ఉన్న ఒకే ఒక్క పార్టీ కాంగ్రెస్ పార్టీ. పోలవరం అయితే రాజశేఖర్ రెడ్డి గారి డ్రీమ్ ప్రాజెక్ట్. 23 లక్షల మందికి, 619 గ్రామాలకు సాగునీటిని అందించే ప్రాజెక్టు పోలవరం ప్రాజెక్టు. అటువంటి ప్రాజెక్ట్ని ఈ ప్రభుత్వం కూనీ, one of the first of its kind project. అటువంటి ప్రాజెక్ట్ని తీసుకొచ్చింది వైఎస్ఆర్ గారు. అలాగే అక్కడ ఉన్న ఆరిలోవాలో హెల్త్ సిటీ చూసుకుందాం, దానికి కూడా పునాది వేసింది రాజశేఖర రెడ్డి గారు. దానికి కూడా భూములను అలొకేట్ చేసింది రాజశేఖర రెడ్డి గారు. అలాగే అక్కడున్న విమ్స్ ఆసుపత్రి, ప్రజలకు ఆరోగ్యం అందించాలి, మెరుగైన వైద్య సేవలు అందించాలి అనే ఒక గొప్ప ఆకాంక్ష.